హాయ్ ఫ్రెండ్స్ సో మైల్వరం ఇల్వారం లక్కిరెడ్డి హనుమరెడ్డి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో మనకి నవంబర్ ఫిఫ్టీన్త్ సాటర్డే గవర్ మెగా జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు సో క్వాలిఫికేషన్ విషయానికి వచ్చి టెన్త్ ఇంటర్ ఐటీఐ డిప్లొమా ఎనీ డిగ్రీ బీటెక్ పీజీ వాళ్ళు ఎవరైనా సరే ఎలిజిబుల్ అటెండ్ అవ్వచ్చు సో ఏజ్ అనేది ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ బిలో అయితే ఉండాలి సో టోటల్గా మనకి చూసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి నియర్లీ సో ఇక్కడ వచ్చే కంపెనీస్ లిస్ట్ కనుక చూసుకుంటే మనకి సో ఏంటంటే అవేరా శివానిక్ టెక్ హెట్రో ల్యాబ్స్ లిమిటెడ్ రాయల్ ఇన్సూరెన్స్ బ్రాకింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఇన్నోవ్ సోర్స్ సర్వీసెస్ ఎంఆర్ఎఫ్ టైర్స్ మాస్టర్ మైండ్స్ విక్టర్ ఇండియన్ టెక్నికల్స్ पोर्ट वरुण मोटर्स श्रीराम लाइफ इंश्योरेंस, पेटीएम नवता रोड ट्रांसपोर्ट क्रेडिट एक्सिस ग्रामीण लिमिटेड एसपी कैपिटल लूकास टीवीएस अर्बन कंपनी लिमिटेड मुकु फिनेंस कंसल्टिंग प्राइवेट लिमिटेड लुकास इंडिया लिमिटेड ऑटो ऑटोमोटर्स प्राइवेट लिमिटेड अवसर एचआर सर्विसेज सर्विस लिमिटेड टाटा इलेक्ट्रॉनिक